నమస్కారం, ఎస్కే నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకి మైదుకూరు నియోజకవర్గం పుట్టా సుధాకర్ యాదవ్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ బ్రహ్మంగారి మఠం నందు లబ్ధిదారులకు ఏడు వేల రూపాయలు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ బోగస్ పెన్షన్లను తొలగిస్తాం, పార్టీలకి సంబంధం లేకుండా అర్హత ఉన్న వాళ్ళకే పెన్షన్ పంపిణీ చేస్తాం, అర్హత లేకుండా పెన్షన్ మంజూరు చేసిన అధికారులపైన పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులపైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. ప్రజల సమక్షంలో బహిరంగంగానే సంబంధిత అధికారులకి ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు సుబ్బారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు పోలిరెడ్డి, ఎన్ఆర్ శ్రీనివాసరెడ్డి, సాంబశివారెడ్డి, మండల అధికారులు మరియు టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మనము ఉదయం ఐదు గంటలకే ప్రభుత్వ ఆదేశాల మేరకు మన మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా సుమారు యాభై పర్సెంట్ వరకు మనము పెన్షన్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తప్పు జరిగిందంటే ఇద్దరి మీద క్రిమినల్ కేసు కట్టిస్తా. తీసుకున్న వాడి మీద క్రిమినల్ కేసు, ఇచ్చిన వాడి మీద క్రిమినల్ కేసు. ఆ తర్వాత ఎన్ని రోజుల నుంచి తీసుకున్న కూడా రికవరీ కూడా చేపించాలా. ఎన్ని రోజుల నుంచి డబ్బు తీసుకున్నారో అది కూడా రికవరీ చేపించాలా. అదే రకంగా ఆధార్ కార్డు ఉన్నాయి. ఆధార్ కార్డులో వచ్చిన ఆధార్ కార్డు ఒకటి ఉంది, ఆధార్ కార్డు ఇప్పుడు దొంగ ఆధార్ కార్డు ఉన్నాయి. అది మీరు రెక్టిఫై చేయాలా. మీకు అందరికీ ఒకటే చెప్పేది, ఈ రోజు నుంచి నెక్స్ట్ ఒకటో తారీఖు లోపల మీకు ఇండియా మీకు బాధ్యత, మీ బాధ్యత మీకు అందరికీ చెప్తున్నా. ఈ ఒకటో తారీఖు నుంచి నెక్స్ట్ ఒకటో తారీఖు లోపల ఎక్కడెక్కడ వచ్చిన అర్హత అందరికీ ఇవ్వండి. నేను వద్దని చెప్పను. పార్టీకి అతీతంగా, పార్టీకి సంబంధం లే, ప్రతి ఒక్క వ్యక్తి అర్హత ఉన్నటువంటి వ్యక్తికి ప్రతి ఒక్కరికి అందాల. ఇక్కడ రాజకీయం చేస్తే ఒప్పుకోను. ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న వాళ్ళకి అందరికీ అందాల. అర్హత లేకుండా దొంగ మోసం చేసిన వాళ్ళకు శిక్ష పడాలా. శిక్ష అంటే ఊరికి శిక్ష కాదు, తీసుకున్నవాడికి క్రిమినల్ కేసు బుక్ చేయాలా, ఇచ్చిన వాడికి సర్టిఫికేట్ ఇచ్చిన వాడికి క్రిమినల్ కేసు బుక్ చేయాలా, వాళ్ళిద్దరు అరెస్ట్ చేయాలా. ఆ తర్వాత ఎంత డబ్బు ఎన్ని రోజుల నుంచి తింటున్నారో ఆ డబ్బు కూడా కట్టియాలా, కట్టించుకుంటే ఆర్ఆర్ యాక్ట్ పెట్టి వాళ్ళు వసూలు చేయాలా. ఇది ఖచ్చితంగా రేపు వచ్చే నెల లోపల నాకు అన్నీ మీరు ప్రతి సచివాలయం ఎంక్వైరీ చేయించి ఎవరెవరు వాస్తవం ఉందో అవన్నీ బయటికి తీయాలి. ఆధార్ కార్డు ఒకటి, ఆ తర్వాత వితంతు పింఛన్ ఒకటి, ఆ తర్వాత వికలాంగుల పింఛన్ ఒకటి. ఇవన్నీ నేను ఈరోజు పొద్దున పోతే ఒక మహిళ ఉంది, ఆమె బాగా ఉంది, వాళ్ళ భర్త ఇంట్లో ఉండడు, అయినా పింఛన్ ఇచ్చాను. నేను ఈరోజు ఎంపీ చెప్పేసి ఆఫ్ చేసిన, మీరు ఎంక్వైరీ చేసేవారని చెప్పిన. ఒక పంచాయతీలో నాలుగు వందల పద్నాలుగు ఉంటే ఒక సచివాలయంలో నలభై ఐదు పింఛన్లు ఈ రకంగా పోగొస్తున్నాయి.